హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఇది అమెజాన్ నుంచి బుక్ చేసామండి. ఇది వచ్చేసి background stand and decoration stand కూడా అంటారు. ఇది మనకి ఫోటో షూట్స్ చేసే వాళ్ళు గట్టా యూస్ చేస్తారు. మనమైతే డెకరేషన్ పర్పస్ హోమ్ ఇంటి దగ్గర మనం ఏమన్నా సింపుల్ డెకరేషన్స్ గట్టా ఏమన్నా చేసుకోవాలంటే ఇది బాగా యూజ్ అవుతుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి నాకు టూ థౌజండ్ పడింది. ఇది ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి ప్రోలైట్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి five point five kgs and nine feet height, nine feet width వస్తుందండి. సో ఇది ఇప్పుడు ఎలా ఉందో ఓపెన్ చేద్దాము. సో ఇది క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. సో వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది. మనం ఇంట్లో సింపుల్గా బర్త్డేస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి డెకరేషన్ గట్టా చేసుకోవచ్చండి. సో అందుకే బుక్ చేసాము. మా బుడ్డగాడిది బర్త్డే వస్తుంది, సో అందుకే బుక్ చేసామండి. సో ఇక్కడ మేకులు కట్ట కొడితే బాగోదు కదా అని చెప్పి నేను ఇదైతే బుక్ చేశాను. సో ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా, సో సింపుల్గా ఇంట్లోనే ఈజీగా మనం డెకరేట్ చేసేసుకోవచ్చండి. మనకి టూ స్టాండ్స్ ఇచ్చారు అండ్ కనెక్టింగ్కి రాడ్స్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి సైడ్ స్టాండ్, వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది. అండ్ దీనికి మనకి కవర్ కూడా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి సైడ్న ఇక్కడ ఈ కార్నర్లోని పెట్టుకోవడానికి స్టాండ్ అండి. ఇది వచ్చేసి క్లిప్స్ అండి, త్రీ క్లిప్స్ ఇచ్చారు. ఇది మనం ఒక్కొక్క క్లిప్ ఓపెన్ చేసుకుంటే మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ లాక్ చేసేసుకోవచ్చండి. సో ఇది ఫస్ట్ క్లిప్ వచ్చేసి ఇది ఇట్లా ఫ్లోర్ మీద నిలబడడానికి ఇట్లా మనకి ఎంత కావాల్సి అంత ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనం కానీ ఇలా పెట్టకపోతే అటు ఇటు కదిలే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే మనకి ఇది ఇట్లా ఎంత కావాలంటే అంత ఇలా అడ్జస్ట్ చేసుకుని ఇట్లా క్లిప్ లాక్ చేసేసుకోవడమే. ఇలా పెట్టి ఇక్కడ క్లిప్ లాక్ చేసేసుకోవడమే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి అండి. ఎంత హైట్ మొత్తం నైన్ ఫీట్ హైట్ వరకు వస్తుంది మనకి.
ఇది వచ్చేసి ఇంకొక స్టాండ్ అండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలా మనకి ఎంత చేసుకోవచ్చు, ఇలా పైకి కిందకి మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఇది లాక్ పెట్టుకోకపోతే అటు ఇటు కదిలిపోతుందండి. సో ఇక్కడ లాక్ చేసేసుకోవాలి ఇలా. ఇది వచ్చేసి ఇది పైది ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి. సో ఈ టూ ఇంత హైట్ అయితే వస్తున్నాయి. ఇది నైన్ ఫీట్ ఉంటుందండి. మ్యాక్సిమం హైట్ అడ్జస్ట్ చేసుకోవడం ఎంతేనండి. కావాలంటే మనం ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇది ఎక్కువ విత్ తీసుకుంటుంది, ఎక్కువ తీసుకుంటుంది కింద స్పేస్ అనుకుంటే మనం ఇట్లా కూడా పెట్టుకోవచ్చండి. సో ఇది మనం హైట్ ఎంత ఉందో చెక్ చేద్దాము. నేను టేప్ తీసుకున్నానండి. ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫోర్ అయితే వస్తుంది ఇది క్యాలిక్యులేట్ చేస్తే. బట్ మనకి ఇంత హైట్ అయితే యూజ్ అవ్వదండి. మ్యాక్సిమమ్ మనకి ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. బట్ కొంచెం తగ్గినా మనకి ఈ సైజ్ అయితే సరిపోతుందండి రాడ్. సో మనం ఇంట్లో బర్త్డే పార్టీస్ అట్లా చేసుకోవాలంటే ఈ హైట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను దీనికి కనెక్టివిటీ రాడ్స్ ఇట్లా ఉంటుంది, అది నేను ఇప్పుడు కనెక్ట్ చేసి చూపిస్తాను. అదైతే త్రీ రాడ్స్ ఇచ్చారండి. ఇవి ఆ త్రీ రాడ్స్. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగుంది. మనకి మనకి ఇవి టైట్ చేసుకోవడానికి ఇక్కడ మనకి స్క్రూస్ ఇచ్చారు, నట్లు ఇచ్చారండి. అవి బెటర్, మనం డెకరేషన్ చేసేసుకున్న తర్వాత అక్కడే ఉంచేసుకుంటే మిస్ప్లేస్ అవ్వకుండా ఉంటుంది మనం డెకరేట్ చేసుకున్నప్పుడు. సో ఇలా త్రీ రాడ్స్ ఇచ్చారు మనకి. ఇది ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ మనం పెట్టుకోవచ్చండి.
ఇది ఇట్లా ఫిక్స్ చేసుకుంటే ఇది స్క్రూ నట్ సిస్టమ్ టైప్ ఇచ్చారండి. ఇట్లా చేసుకుంటే మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ దీనికి ఎటువంటి క్లిప్ సిస్టమ్ ఇవ్వలేదండి. మనము ఎంత లెంత్ కావాలో అంత లెంత్ ఒక్కొక్క రాడ్ ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ హోల్ ఒకటి హోల్ ఇచ్చారండి. అది ఇలా ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకోండి, ఇది కూడా నైన్ ఫీట్ అని ఇచ్చారు. సో ఇలా మూడు ఇలా త్రీ రాడ్స్ కనుక ఇలా కనెక్టివిటీ చేసుకుంటే మనకి నైన్ ఫీట్ వస్తుందని చెప్పి ఇచ్చారండి. మనకి ఇంత లెంత్ అవసరం లేదా అనుకుంటే మధ్యలో రాడ్ అయితే తీసేసుకోవాలండి. సో దీనికి ఇక్కడ మనం ఎంత సైజ్ కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే లేదు. త్రీ రాడ్స్ అయితే ఉన్నాయి. మనకి ఇంత లెంత్ అవసరం లేదంటే మధ్యలో రాడ్ తీసేసుకుంటే సరిపోతుందండి. సో ఇదైతే ఇది క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉందండి. మొత్తం ఇక్కడ మెటల్ ఇచ్చింది.
మా కన్నయ్య బర్త్డే ఎలా డెకరేట్ చేస్తానో అనేది మీకు కమింగ్ వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తానండి. సో ఈజీగా ఇంట్లోనే ఎలా డెకరేషన్ చేసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో ఇది ఉన్నట్లోని మేము చూసి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.